అమ్మా, ఈరోజు అనంతపురం టౌన్ నవోదయ కాలనీ వాస్తవ్యులు భగవంతుని సన్నిధిలో ఉన్నటువంటి కీర్తిశేషులు నాగిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని శ్రీమతి ఆదిలక్ష్మి గారు, కుమారులు గౌరవనీయులు మహానందరెడ్డి గారు, వారి ధర్మపత్ని జ్ఞానేశ్వరి గారు, అలాగే కుమారులు మేధాంశ దత్తనందన్ రెడ్డి గారు, అలాగే రెండవ కుమారులు రామ్మోహన్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని భాగ్యలక్ష్మి గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి నేడు అనంతపురం పట్టణంలోని ఆజాద్ నగర్లో ఉన్నటువంటి మన ఆదరణ సేవా హోంలో ఉన్నటువంటి చిన్నారుల కోసం గౌరవనీయులు నాగిరెడ్డి సార్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మహానందరెడ్డి సార్ గారు, అలాగే రామ్మోహన్ రెడ్డి గారు మన కోసం పాదరక్షల్ని వారు తీసుకొని రావడం జరిగింది. మరి పాదరక్షల్ని పిల్లల కోసం వాళ్ళు వితరణ చేస్తూ ఉన్నారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో దీవించాలని, అలాగే ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వహించిన వారందరూ కూడా దీని యొక్క పుణ్య ఫలితం కూడా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా సంపూర్ణంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ సేవా కార్యక్రమాన్ని వాళ్ళు సహృదయ సేవా సమితి మరియు ఫ్రెండ్స్ సొసైటీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. మరి సహృదయ సేవా సమితి కుటుంబ సభ్యులకు అలాగే ఫ్రెండ్స్ సొసైటీ కుటుంబ సభ్యులకు కూడా ఆ యొక్క భగవంతుడు నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాల అష్టైశ్వర్యాలతో దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే గౌరవనీయులు భగవంతుని సన్నిధిలో ఉన్నటువంటి నాగిరెడ్డి సార్ గారి పవిత్రమైన ఆత్మకు కూడా శాంతి చేకూరాలని, మరి వారి వారి పేరు మీద నిర్వహిస్తున్నటువంటి యొక్క సేవ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా దీని యొక్క ఫలితం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు తెచ్చినటువంటి ఈ యొక్క పాదరక్షల్ని మనం స్వీకరించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Thank you, sir.